అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక బంగాళాఖాతంలో మూడో వారం ఏమైనా తుఫాను ఏర్పడే అవకాశం ఉందా? అసలు రానున్న రోజుల్లో పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ఒకవేళ చెరువులు నిండే అవకాశం అయితే మే నెలలోనే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉందా? అసలు ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రస్తుతం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. అలాగే అంతకంటే ముందుగా ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ఎండల తీవ్రత అయితే ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో చాలా ఎక్కువగా మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే రానున్న రోజుల్లో చాలా ప్రాంతాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో నలభై రెండు డిగ్రీల నుండి నలభై ఏడు డిగ్రీల వరకు ఎండల తీవ్రత ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తుఫాన్ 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 ప్రస్తుతానికైతే ఎలాంటి తుఫాన్ లేదు. కాబట్టి చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, మూడో వారం ఏమైనా తుఫాన్ ఉందా, అలాగే ముఖ్యంగా ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను వల్ల నష్టం జరిగే అవకాశం ఉందా అని. ప్రస్తుతానికైతే నేను కూడా తుఫాను గురించి ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఎందుకంటే తుఫాన్ అనేది ఏర్పడే అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఎక్కడి నుంచి మీకు ఫేక్ న్యూస్ వస్తుంది, ఎలా వస్తుంది అనేది నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే నాకున్న సమాచారం ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారం, మనకున్న వెదర్ మోడల్స్ ప్రకారం ప్రస్తుతానికైతే మూడో వారం వరకు కూడా ఎలాంటి తుఫాను వచ్చే అవకాశం లేదు. ఆ తర్వాత అంటే ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత ఏమైనా వచ్చే అవకాశం ఉంటే మీకు చెబుతాను. కాబట్టి మనం చూసుకుంటే ముఖ్యంగా మే చివరి వారంలో కానీ అలాగే జూన్ నెలలో మనకి ఒక తుఫాను ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం వస్తుందా లేదా అనేది మనకి రానున్న రోజుల్లో ఒక క్లియర్ కట్ అంచనా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇరవై రెండు ఇరవై మూడు వరకు కూడా ఎలాంటి తుఫాను ముప్పు అయితే లేదు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ. ఇది ఓవరాల్గా తుఫాను గురించి అప్డేట్. ఎక్కడైనా ఫేక్ న్యూస్ వస్తే మాత్రం నమ్మకండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. మరొక పక్కన నందిగామ వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఇప్పటి వరకు కూడా ఎండలు ఉన్నాయి. రాయలసీమలో చాలా చోట్ల ఎండల తీవ్రత అధికంగా ఉంది. ఇది ప్రస్తుతం వర్షాలు. కాబట్టి ఉమ్మడి గుంటూరు కానీ ప్రకాశం కానీ కృష్ణాలోని పలు భాగాలు నందిగామ వైపుగా కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే చాలా చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా వరంగల్ వైపుగా, రామగుండం వైపుగా చాలా చోట్ల భారీ వర్షాలు ఉత్తర తెలంగాణలో కూడా పడుతున్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. రాత్రికి మరికొన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఈరోజు రాత్రికి ఎక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక క్లియర్ కట్గా నేను వారం రోజుల నుంచి మీకు హెచ్చరిస్తూనే ఉన్నాను, ప్రజలందరినీ అప్రమత్తత చేస్తూనే ఉన్నాను. పన్నెండో తారీఖు నుంచి మనకి ఇరవై రెండు లేదా ఇరవై మూడు వరకు ఖచ్చితంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ప్రాంతాల్లో ఉన్నాయని. ప్రస్తుతం మనం చూసుకుంటే మనకు ఉన్న వెదర్ మోడల్స్ ప్రకారం కానీ మనకున్న గత సంవత్సరాల అనుభవం ప్రకారం కానీ మనకు ఖచ్చితంగా మే నెలలో అత్యధికమైన వర్షాలు రాయలసీమ ప్రాంతంలో మనకి ఉండే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ కానీ, హైదరాబాద్ నగరం కానీ, తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాలు, కోస్తాలోని చాలా ప్రాంతాల్లో మనకి అత్యధికమైన వర్షాలు ఖచ్చితంగా పడటానికి ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే చాలా చెరువులు పూర్తిగా కూడా నిండి పొంగి పొర్లే అవకాశం లేనప్పటికీ కూడా చాలా చోట్ల ఈ వర్షాలు మనకి ఎప్పుడూ లేనంతగా మే నెలలో మనకు వచ్చే పది రోజుల్లో పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు ప్రాంతాల్లో చెరువులు నిండి పొంగి పొర్లిన, కాలువలు నిండి పొంగి పొర్లిన మే నెలలోనే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మనకి అలాంటి వర్షాలు పడటానికి కోస్తాలో, రాయలసీమలో, హైదరాబాద్ నగరం కానీ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మనకి అవకాశాలు అయితే ఉన్నాయి. నేను ఎందుకు ఖచ్చితంగా ఉన్నాయని చెప్తున్నా అంటే మనకి ఏదో ఒక చోట ఖచ్చితంగా తీవ్రమైన వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు దాదాపుగా ఎక్కువ వెదర్ మోడల్ సూచిస్తున్నాయి. కాబట్టి మనకున్న ప్రస్తుత పరిస్థితి ప్రకారం అయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు పన్నెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖుకి భారీ వర్షాలకి రెడీ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈదురుగాలికి సిద్ధమయ్యి పూర్తిగా కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తగా అప్రమత్తంగా ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే చాలా ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఈసారి అత్యధికంగా రాయలసీమ ప్రాంతంలో మే నెలలోనే వర్షాలు మనకి జోరుగా పడే అవకాశం అయితే ఉంది. మే నెలలోనే మనకి ముఖ్యంగా చాలా చోట్ల చెరువులకి కూడా పూర్తి స్థాయిలో నీళ్లు, భూగర్భ జలాలు పెరగటానికి ఖచ్చితంగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఏప్రిల్ మే నెలలో వర్షాలు కురిసినప్పటికీ కూడా ఒక పక్కన ఎండలు, మరొక పక్కన వర్షాల వల్ల అదంతా కూడా న్యూట్రల్ అయిపోయింది. కానీ రానున్నదంతా వర్షాకాలం తర్వాత, పూర్తిగా ఎండాకాలం తర్వాత వర్షాకాలం రాబోతుంది. కాబట్టి మనకి ప్రస్తుతం పడబోయే వర్షాలన్నీ కూడా కంప్లీట్గా మనకి రానున్న వర్షాకాలు, ఋతుపవనాలు అన్నీ వస్తాయి. కాబట్టి మనకి స్టోర్ అయ్యి భూగర్భ జలాలు పెరగడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాయలసీమలో మనకి చెరువులు కానీ బోర్లు కానీ ఎండిపోతున్న పరిస్థితి చాలా చోట్ల ఉంది. కాబట్టి ఇప్పుడు పడబోయే వర్షాల వల్ల చాలా చోట్ల చెరువులు పూర్తి స్థాయిలో భూగర్భ జలాల వల్ల పెరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల చెరువులు, గుంటలు అన్నీ కూడా నిండు కుండలా కూడా కొన్ని ప్రాంతాల్లో మారటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో కనీసం నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే కడప జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ఇటు విశాఖ, అలాగే విజయనగరంతో పాటుగా శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు, అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో రాయలసీమ కంటే అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా, మధ్య కోస్తా కంటే కొంచెం తక్కువగా వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ గురించి అయితే నాకు కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రజలైతే ముఖ్యంగా ఉద్యోగస్తులైతే సాయంత్రం అయితే చాలు ఉద్యోగాల నుంచి వెళ్ళే సమయం వస్తుంది. ఆ సందర్భంలో భారీ ఉరుములు, అలాగే పిడుగులు, ఈదురుగాలు, అలాగే అక్కడక్కడ వడగళ్ళు పూర్తిగా కూడా విధ్వంసం సృష్టించే సూచనలు, అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే చాలా ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి పన్నెండు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడటానికి ఖచ్చితంగా స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళే సందర్భంలో కానీ స్కూళ్ళకు వెళ్ళే సందర్భంలో కానీ ఖచ్చితంగా పన్నెండో తారీఖు నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే గొడుగులతో అయితే వెళ్ళండి. చాలా రోజులు మనకి వర్ష సూచన అయితే అధికంగా ఉంది. హైదరాబాద్ నగరంలో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు వచ్చి మోకాళ్ళలోతు నీళ్లు పలు కాలనీల్లో పూర్తిగా కూడా వరదను సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వాహనదారులందరూ కూడా మీ బండ్లు ఏమైనా ఉంటే హైదరాబాద్ నగరంలో ముందుగా లోపలైతే పార్క్ చేసుకోండి. మీకు ఈ అప్డేట్ అనేది వారం ముందుగానే ఇస్తున్నాను. మళ్ళీ వర్షాలు పడిన తర్వాత నష్టాలు పాలైన తర్వాత పూర్తిగా కూడా దీని గురించి ఎంత ఆలోచించినా కానీ ఉపయోగం అయితే ఉండదు. ఇది ఓవరాల్గా హైదరాబాద్ నగర పరిస్థితి. జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో అతి భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాలు హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పన్నెండు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో కనీసం నాలుగు రోజుల నుంచి తక్కువలో తక్కువగా ఎనిమిది రోజుల వరకు మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలున్నా కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాలు, జనగామ, మహబూబాబాద్ జిల్లాల్లో రెండు రోజుల నుంచి ఆరు రోజు ఆరు రోజుల వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా వడగళ్ళు, పిడుగులు పిడుగులు ఎక్కువగా పడే అవకాశం ఉంది. పిడుగుల వల్ల ప్రాణ నష్టం కానీ, ఈదురుగాలు వల్ల పంట నష్టం కానీ, వర్షాల వల్ల ఆస్తి నష్టం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి వర్షాల సందర్భంలో దయచేసి ఎవరు కూడా పెద్ద పెద్ద వృక్షాల దగ్గర అలాగే బయట అయితే ఉండకండి. గమ్య స్థలాలకు చేరుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల పిడుగుల వల్ల ప్రాణ నష్టం, అలాగే పంట నష్టం, ఆస్తి నష్టం పన్నెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఏపీ తెలంగాణలో ఎక్కువగా జరిగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.